ఎవరైనా ఆర్టీసీ కండక్టరు ఒక టికెట్ రాయకపోతే వాడిని ఉద్యోగంలో తీసేస్తారు, జైలుకు పంపిస్తారు. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల్లో 1 లక్ష కోట్ల అవినీతి జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2G spectrum అన్నారు, కోల్ స్కామ్ అన్నారు. ఈ రోజు ఈ స్కామ్ గురించి ఏం చెప్తారని నేను ఎన్డీఏని, భారతీయ జనతా పార్టీని, నిర్మలా సీతారామన్ నేను అడుగుతున్నాను. దాదాపుగా 11 సంవత్సరాల్లో, గత 11 సంవత్సరాల బీజేపీ పరిపాలనలో 14.5 లక్షల కోట్ల రూపాయలను బ్యాంకులు మాఫీ చేశాయి. 14 లక్షల కోట్లు కాదు, మరి ఇంకొక అర లక్ష కోట్ల రూపాయలు బ్యాంకులు రుణమాఫీ చేశాయి. ఎవరికి చేశాయి రుణమాఫీ? రైతులకు చేయలేదు, పేదవాళ్లకు చేయలేదు, జర్నలిస్టులకు చేయలేదు, నిరుద్యోగులకు చేయలేదు, విద్యార్థులకు చేయలేదు, మహిళలకు చేయలేదు. 100 కోట్లు పైన అప్పులు తీసుకున్నటువంటి కోటీశ్వరుల అప్పులను రుణమాఫీ చేయడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ. ఇందులో 10% తీసుకున్నారు. 10% అంటే దాదాపు 1,00,000 కోట్ల రూపాయల అవినీతి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో జరిగింది. దీనికి నేను నిర్మలా సీతారామన్ అడుగుతున్నాను, గుజరాత్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమందికి ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశావు? తెలంగాణలో ఎంత, కర్ణాటకలో ఎంత, తమిళనాడులో ఎంత? ఈ లెక్కలు బయట పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మిథున్ రెడ్డి మా ఊరబ్బాయి, చిన్న బాధపడుతున్నా, నేను ఊహించలా అబ్బాయి మంచి స్థాయికి వచ్చాడు. వాళ్ళ నాన్న తెలుసు, అమ్మ తెలుసు. మరి చాలా జాగ్రత్తగా ఉండాలి రాజకీయాల్లో. తలుపు సందులో ఏళ్ళు పెట్టకూడదు. ఏళ్ళు పెడితే తీసుకోవడం చాలా కష్టం. కానీ నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో వచ్చినప్పుడు ఆయనకు సానుభూతిని తెలియజేశా. ఈరోజు మిథున్ రెడ్డి ఒక చిన్న బిడ్డ, ఆయనకు కూడా నేను సానుభూతిని తెలియజేస్తున్నా. జాగ్రత్తగా ఉండాలని ఆయన అని తెలియజేస్తూ, అవినీతి బాగా సారాయిలో లిక్కర్లో పెరిగిపోయింది. మీకు తెలియని ఒక రహస్యాన్ని చెప్పదలుచుకున్నాను ఈ లిక్కర్ స్కామ్ గురించి. నేను మంత్రిగా, కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో ఆల్ ఇండియా ఆల్కహాల్ బోర్డ్ అని ఒకటి ఉంటుంది. నేను కెమికల్ మంత్రిగా దానికి చైర్మన్గా 1.5 సంవత్సరాలు ఉన్నాను. ఆల్ ఇండియా మొలాసెస్ బోర్డు అని ఒకటి ఉంటుంది. ఆ బోర్డుకు నేను చైర్మన్గా 1.5 సంవత్సరాలు పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న క్యాబినెట్లో ఉంటూ చూశాను. ఈ లిక్కర్లో చాలా పాపాలు చేస్తున్నారు పాలిటీషియన్స్. మరి అప్పుడు 4 కిలోల మొలాసెస్ నుంచి 1 లీటరు ఆల్కహాల్ తయారు చేసేవాళ్ళు. ఆ రోజు మొలాసెస్ ధర 25 నయా పైసలు, పావలా. 4 కిలోల మొలాసెస్ 1 లీటరు మరి లిక్కర్ తయారు చేస్తుంది. 1 లీటర్ని బాగా పరిశుద్ధం చేసి మంచి బాటిల్ వేసి లేబుల్ వేస్తే 10 రూపాయలు అవుతుంది. అటువంటి లిక్కర్ని వేల రూపాయలు చేసి పేదోళ్ల పొట్టలు కొడుతున్నారు పాలిటీషియన్స్, ప్రభుత్వాలను తెలియజేస్తున్నారు. ఇది లిక్కర్ స్కామ్. అది చాలా పొరపాటు, చేయకూడదు, పేదోడు పొట్టగొట్టకూడదు. మరి రసీదులు లేకుండా ఇవ్వడం అనేది పొరపాటు. మరి జరిగింది అందరి కళ్ళ ముందు. ఇది ఇంతకంటే చట్టం ముందు చట్టం దాని పని చేసుకుంటుంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా రాజధాని నగరం.